ఒక మంచి పరిపాలన, ప్రజలు ఏ స్వతంత్రాన్ని అయితే కోరుకున్నారో ప్రభుత్వము ప్రజలకు అందుబాటులో ఉండాలి. ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రభుత్వము, అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలి. అలాంటి పార్టీ అధికారం రావాలని ఈ రాష్ట్రానికి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి 65 సీట్లు ఇచ్చి, మెజార్టీ సీట్లు ఇచ్చి అధికారం ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఈ 8 నెలలు వేస్ట్ కాకుండా, వృధా కాకుండా పరిపాలన పరంగా అందరూ కూడా మరి గత లోపాలను సవరించుకుంటూ, అనేక లోపాలుండే, పరిపాలన లోపాలుండే బీఆర్ఎస్ గవర్నమెంట్లో, ప్రజలకు అందుబాటులో లేని లోపాలుండే బీఆర్ఎస్ గవర్నమెంట్లో, డ్యామ్ల యొక్క ఒకటి డ్యామ్కి సంబంధించి కానీ లోపాన్ని, ఆ లోపాలను సవరించే దాంట్లో మనం చూసినాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్గా, మరి ఒక సందర్భంలో రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారు కానివ్వండి, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారము ఎక్కడిదక్కడ లోపాలను సవరించుకుంటూ ప్రాజెక్టుల యొక్క డ్యామేజ్ని, డ్యామ్ యొక్క కాళేశ్వరం డ్యామ్ యొక్క డ్యామేజ్ని ఇవన్నీ సవరించుకుంటూ ప్రజలకు ఎట్లా నీళ్ళు అందియాలి, ఏ రకంగా, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఎట్లా చూసినా కూడా మంత్రులు, మా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, మినిస్టర్స్ అందరు కూడా టోటల్గా ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ లోపాలను సవరించుకుంటూ కొత్త ఇబ్బందులను ఎట్లా సవరించాలి, వాళ్ళకి ఎట్లా చేయాలనేది. ఇప్పుడు 2 లక్షల రైతు రుణమాఫీ మనం ఈరోజు ముఖ్యమంత్రి గారు బహుశా ఇప్పుడు సభలో క్లియర్ అయిపో చేసి ఈరోజు క్లోజ్ చేసేస్తున్నారు, చేసేసారు ఆల్రెడీ. 2 లక్షలు ఈ రోజుతోటి క్లోజ్ పూర్తి అయిపోయింది. ఇక ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, Congress government, Congress party entire మినిస్టర్ల నాయకత్వంలో, సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ, ఖార్గే గారి డైరెక్షన్లో 2 లక్షల రుణమాఫీ ఈ రోజుతోటి పూర్తి అయిపోయింది. చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎక్కడన్నా ఈ ప్రతిపక్షాలు రాదాంతం చేస్తున్నాయి, ఎక్కడన్నా చిన్న చిన్న టెక్నికల్గా ఎవరైనా మిస్ అయితే అవుటి కూడా సవరించి చేయడం జరుగుతుంది, ఎవరు కూడా రైతులు కన్ఫ్యూజ్ కాకండి అని చాలా స్పష్టంగా ఈరోజు 15 ఆగస్టు సందర్భంలో కూడా డాష్ మించి కూడా జెండా ఆవిష్కరణ తర్వాత కూడా చెప్పడం జరిగింది. ఇంత స్పష్టమైన వాక్యాలను, ఇంత స్పష్టమైన విషయాల వాక్యాలను, ముచ్చట్లు అన్నీ కూడా ప్రభుత్వపరంగా ముఖ్యమంత్రి గారు చెబుతున్నప్పటికీ కూడా మరి ఎందుకు అటు కేటీఆర్ కానీ, ఇటు హరీష్ రావు గారు కానీ, అటు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు? ప్రజలను, రైతులను ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు మీరు? 10 ఏళ్లలో మేము ఎప్పుడు కాంగ్రెస్ ఆ ప్రతిపక్ష పార్టీగా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయలే. ప్రజలే మీరు వద్దనుకున్నారు, మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని అధికారానికి అవకాశం ఇచ్చారు. ప్రజలు ఇచ్చిన తీర్పునే మేము ప్రజల మధ్యలో వాళ్ళు ఇచ్చిన తీర్పులో భాగమే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. కాబట్టి అధికారం 10 ఏళ్ల తర్వాత పోయేసరికి కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారికి వీళ్ళకు నిద్ర పడతలేదు. వాళ్ళకు 10 ఏళ్ళు అధికారం చూసిరు కదా, ఏకదం ప్రతిపక్షం అనేసరికి వాళ్ళకు పిచ్చిలేస్తున్నది. వాళ్ళకి ఏం అర్థమవుతలేదు వాళ్ళకు. ఎందుకంటే 10 ఏళ్ల కాలంలో రాజ్యభోగ్యాలు అనుభవించి వాళ్ళు ఆ ఆనందాన్ని పొంది ఆ అనుభూతిలో పొందిన వ్యక్తి నాయకులుగా ఇప్పుడు వాళ్ళకు అధికారం లేకపోయేసరికి వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు వాళ్ళు. ఇది ఇప్పుడున్న పరిస్థితి. సరే, ఒక విషయానికి ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు చెప్పడం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా తెలంగాణ ప్రజలకు చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఇంత స్పష్టంగా మేము చెప్పే విషయం ఏంటంటే, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మీరు మాటలు మాట్లాడితే ఉప ఎన్నికలు అంటున్నారు. అసలు 5 ఏళ్ళు అధికారం ప్రజలు ఇచ్చారు, 4 సంవత్సరాల 4 నెలలు ప్రజలు ఇచ్చిన అవకాశం కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్కి మాకున్నది. ఈ 8 నెలలని ఏం కొంపలు మునిగిపోయినాయి అని చెప్పి మీరు ఉప ఎన్నికలని ప్రచారం చేస్తున్నారు. అంత హడావిడి ఏం అవసరము? ఈ ఉప ఎన్నికల పిచ్చేంటి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి? ఈ అలవాటేంది? ఉప ఎన్నికల అలవాటేంటి? ఈ మత్తేంది? ఇవి ఉప ఎన్నికల పదానికి ఇది ఒక మత్తుగా మారిందా వీళ్ళకు? ఇది ఒక అలవాటుగా మారిందా? అసలు ఇప్పుడు ఉప ఎన్నికల అవసరం ఏముంది? మాట్లాడితే కేసీఆర్ గారి నోట్లో నుంచి, కేటీఆర్ గారి నోట్లో నుంచి ఆనిముత్యాల తీరు ఉప ఎన్నికల్లో పదం తప్పితే ఇంకో మాట వస్తలేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకుంది.
మీకు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఒక్క సీటు కూడా ఇవ్వలేరు కదా. మొన్ననే కదా జరిగేంత, 2 నెలలే కదా అయింది. 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు మన దేశంతో పాటు మన తెలంగాణ ప్రాంతంలో ఎన్నికలు జరిగినాయి. దాదాపు 16, 17, అంతేనా? 17 ఎంపీ సీట్లు. 17 ఎంపీ సీట్లలో తెలంగాణ ప్రజలు మీకు ఒక్క సీటు కూడా ఇవ్వలేరు కదా, ఒక్క ఎంపీ కూడా మీకు గెలిపిలేరు కదా. మీ ఉమ్మడి అంటే మీ సొంత మా జిల్లా అని అనుకునే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. హరీష్ రావు గారు మీరైతే ట్రబుల్ షూటర్ అంటారు, మరి మీ ట్రబుల్ షూటర్ గన్ ఏమైంది? మీరు మా జిల్లా మాది అని మాట్లాడే మీరు మీ ఆ ఉమ్మడి మెదక్ జిల్లా పార్లమెంటు, మెదక్ పార్లమెంటు సీటు కూడా మీరు గెలవలేకపోయారు. మీ పొజిషన్ థర్డ్ ఆడ. మెదక్ పార్లమెంటులో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు రాజకీయ ఉనికి ప్రాధాన్యత ఇచ్చిన జిల్లా పార్లమెంట్లోనే మీరు మూడో పొజిషన్, మేము రెండో పొజిషన్. మేము గెలవాల్సిన సీటు కొంత ఈ రామాలయము, అయోధ్య, ఈ అక్షంతల వల్ల మేము మిస్ అయినాం అక్కడ. మీరు థర్డ్ పొజిషన్ కదా. మీరు తెలంగాణ ప్రజలు పార్లమెంట్లో మీకు ఒక్క సీటు కూడా అవకాశం ఇవ్వలేదు. అంటే మిమ్మల్ని రెండో ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించినట్టే కదా పార్లమెంట్ ఎన్నికల్లో. ఒకటి, ఇదొక మాట. ఇప్పుడు ఈ ఎంపీటీసీ లోకల్ బాడీ ఎలక్షన్లలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, ఈ ఇప్పుడు వాళ్ళందరూ అప్పుడు మీరు టీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే కాంగ్రెస్ ఉన్న మెజార్టీ లోకల్ బాడీస్ లీడర్స్ మీ దగ్గరకు వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళని ఎవరిని మనం తప్పు పట్టలేము. ఎందుకు పట్టలేము అంటే స్థానికంగా వాళ్ళు ప్రజల మధ్యలో ఉంటారు కాబట్టి ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటారో ఆ పార్టీలకు పోతే పనులు అవుతాయి అనేది ఒక భావన ఉంటుంది. అది దాన్ని ఎవరిని తప్పనలేము. రేపు మా పార్టీ నాయకులు లోకల్ బాడీ ఎలక్షన్ల మీ దగ్గరకు వచ్చినా ఆ పార్టీలో ఉన్న మా వాళ్ళు మీ వాళ్ళు కలిసి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చినా అధికారం ఉన్న ముఖ్యమంత్రితోటి పనులు చేసుకోవాలి, ప్రజల మధ్యలకు పనులు తీసుకోపోవాలి. లోకల్ బాడీ సర్పంచ్లకు, కౌన్సిలర్లకు, జెడ్పీటీసీలకు, జిల్లా మండల ప్రెసిడెంట్లకు కానివ్వండి, ఎంపీటీసీలకు కానివ్వండి, అందరికీ ఉంటుంది కదా, జిల్లా పరిషత్ చైర్మన్లు కానివ్వండి, అందరికీ ఉంటుంది. కాబట్టి నా మట్టుకైతే దాన్ని నేను సీరియస్ కామెంట్ మీ మీద చెయ్య, మీరు చేస్తున్నారు దాని మీద మీరు చేస్తున్నారు దాని మీద, అట్లాగే దాని మీద మీరు చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు ఇంకొక మాట, ఈ ఎమ్మెల్యేలు ఎల్పి అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నుంచి మెజార్టీ ఎమ్మెల్యేలను తీసుకొని వాళ్ళే కాంగ్రెస్ పార్టీ అని అసెంబ్లీలో వీళ్ళు అసలైన కాంగ్రెస్ అని మీ కస్టడీలో పెట్టుకునే ఒక ప్రాసెస్ ఏదైతే ఉందో అది మీరే కదా ప్రారంభించింది. ఇప్పుడు అదే ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ చేయాల్సి వస్తుంది. మీరు మీ దారిలోనే మీరే కదా దాన్ని తొవ్వ తయారు చేసింది. ఎందుకు దాని మీద మీరు అనవసరంగా విమర్శలు చేసుకుంటారు మీరు? ఎస్, మీ పార్టీకి బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ రావాలని అనుకుంటున్నారు. దాని ముఖ్యమంత్రి గారు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యేలే కదా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మరి అలాంటి సాంప్రదాయాన్ని కూడా మీరే కదా మీరు ఎల్పీగా వాళ్ళని అపోజిషన్ పార్టీగా మరో కాంగ్రెస్ ఇంకో లీడర్షిప్ని మీరు ఎంకరేజ్ చేసే సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది. దాన్ని మనం ఎందుకు, మీరు ఎందుకు దాన్ని పదే మీ సాంప్రదాయాన్ని మీరే ఎందుకు విమర్శించుకుంటున్నారు? మీరే విమర్శించుకుంటున్నారు. ఇది మీ సాంప్రదాయమే కదా. కొత్తగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన సాంప్రదాయం ఏమి కాదు ఇది. ఆనాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు తీసుకొచ్చిన సాంప్రదాయాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కంటిన్యూ చేస్తున్నాడు. దాంట్లో ఏముంది అది? కాబట్టి ఇది ఒక విషయాన్ని చాలా స్పష్టంగా తెలంగాణ ప్రజలకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాం ఇది కూడా. అయితే చివరిగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు కూడా గమనించండి. చివరిగా చెప్పేది ఏంటంటే, కేసీఆర్ గారికి అది మంచి గుణమా, అదొక చెడ్డ గుణమా, లేకపోతే అదొక మత్వా ఏందో చెప్పలేము. కానీ కేసీఆర్ గారు 10 ఏళ్ల కాలంలో, 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ప్రజల పాలన ఎక్కడైనా జరిగిందా? కేసీఆర్ గారు 10 సంవత్సరాలు, కేసీఆర్ గారు 10 సంవత్సరాలు అటు ప్రగతి భవను, అటు ఫామ్ హౌస్. 10 ఏళ్ల కాలంలో మీరు కాంగ్రెస్ పార్టీ మీకు ఒక ప్రశ్న అడుగుతున్నది, తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. 10 సంవత్సరాల కాలం అంతా కూడా మీరు కొన్ని సంవత్సరాలు ఫామ్ హౌస్, కొన్ని సంవత్సరాలు ప్రగతి భవన్. మీరు ముఖ్యమంత్రిగా ప్రజల మధ్యలో ఉండి పరిపాలన పరంగా ప్రజలు ఎట్లా ఉన్నారు అని అడిగిన సందర్భము ఉన్నదా? మీకు సూటి ప్రశ్న. అంటే మీరు అధికారంలో ఉంటే ఫామ్ హౌస్, ప్రగతి భవన్, అపోజిషన్లో ఉంటే ఉప ఎన్నికలు. అంటే మీరు అపోజిషన్లోకి రాగానే ఏమని మీకు అలవాటైంది? ఉప ఎన్నికలు. రూలింగ్లో ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండరు మీరు. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు అందుబాటులో ఉండరు. కానీ అపోజిషన్ పార్టీ లీడర్గా ఇప్పుడు ఉప ఎన్నికల కోసం మళ్ళీ ప్రజల మధ్యలోకే వస్తున్నారు. అది ఆయనకు అలవాటు అయిపోయింది అట్లా. అందుకే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే, కేసీఆర్ అధికారంలో ఉంటే ఫామ్ హౌస్, ప్రగతి భవన్, అపోజిషన్లో ఉంటే, అపోజిషన్ పార్టీ లీడర్గా ఉంటే కేసీఆర్ గారు ఉప ఎన్నికలు. ఇది బీఆర్ఎస్ పార్టీ యొక్క స్టాండ్. కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటంటే, అపోజిషన్లో అధికారంలో అపోజిషన్లో ఉంటే ప్రజా సమస్యల మీద ప్రజా మధ్యలో ఉంటూ పోరాటం చేస్తుంది, ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే, అపోజిషన్లో ఉంటే ఆ పాత్ర మేము ప్రజల కోసమే మా పోరాటాలు, ఆనాటి ప్రభుత్వాలు ఏముంటే వాళ్ళని నిలదీస్తాం. అదే కాంగ్రెస్ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంటే ప్రజా మధ్యలో, ప్రజల మధ్యలో ఉండి ప్రజా పరిపాలన అందిస్తుంది కాంగ్రెస్ పార్టీ విధానం అది. ఇదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి, ఖార్గే గారి డైరెక్షన్, దాన్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాటిస్తున్నారు. ఇక్కడ మా మంత్రులు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు పాటిస్తున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఉన్న తేడా. ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్కి, ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్కి ఉన్న తేడా. మాటి మాటికి మాకింకా కాంగ్రెస్ గవర్నమెంట్, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మా మంత్రులకు ప్రజలిచ్చిన అవకాశం ఇంకా 4 సంవత్సరాలుగా 4 నెలలు మాకు సమయం ఉన్నది. 8 నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రైతు రుణమాఫీ ఈ రోజుతోటి పూర్తయిపోయింది. ఉచిత ఆర్టీసీ బస్సులో మహిళలు 8 నెలల నుంచి ప్రశాంతంగా ఖర్చు లేకుండా ప్రయాణాలు చేస్తున్నారు. 500 గ్యాస్ సిలిండర్ సిస్టమ్ నడుస్తున్నది. 200 యూనిట్ కరెంటు ఫ్రీగా ప్రయాణం నడుస్తున్నది. ఈరోజు అనేక విషయాలు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మళ్ళీ దీని మీద మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ చెప్పడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాము, మాకు ప్రజలు ఇచ్చిన అవకాశం ఇంకా 4 సంవత్సరాలు 4 నెలలు ఉంది. మంచి పరిపాలన కాంగ్రెస్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మా మినిస్టర్లు ప్రజా మధ్యలో ఉంటూ ప్రజల పాలన చేస్తూ, ప్రజా కష్టాలను తీరుస్తూ, ప్రజా అవసరాలను తీరుస్తూ, ప్రజలకు ఇచ్చిన పథకాల హామీలను నెరవేరుస్తూ మంచి పరిపాలన అందిస్తున్నాము, ఇంకా అందిస్తాము అనే మాట తెలియజేస్తూ ఈ ఉప ఎన్నికల జపాన్ని మానుకోండి అని కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి హితవు పలుకుతున్నాం. ప్రజాక్షేమం కోసము పాటుపడండి. ఇకనైనా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, ఇకనైనా కళ్ళు తెరవండి. ఏదన్నా ఎక్కడన్నా మీకు ఏమన్నా కనబడితే మాకు సలహాలు ఇవ్వండి. ఈ పైన అయితే లేదని మా ముఖ్యమంత్రి గారికి చెప్పండి, ఆయన స్వాగతిస్తాడు. ప్రజా సమస్యలు మీ ఏమన్నా మా ప్రభుత్వం ఎక్కడన్నా మిస్, ఎక్కడో ఒకటో రెండో మిస్ అయితే మీరు చెప్పండి, మీరు సలహాలు ఇవ్వండి అపోజిషన్ పార్టీ లీడర్గా. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ గవర్నమెంట్ మేము స్వీకరిస్తాం. కానీ చేసే పనిని చేస్తలేరు అని పదే పదే సోషల్ మీడియాలో మీరు ప్రచారం చేస్తూ గ్లోబల్ ప్రచారాన్ని బంద్ చేయండి. గ్లోబల్ ప్రచారాన్ని బంద్ చేయండి. నిజాన్ని అబద్ధంగా ఒక మంచి పనిని ఇప్పుడు 2 లక్షల, నేను ఒకటే మాట్లాడుతున్నా, 10 సంవత్సరాలలో మీ 10 కిస్తీలు లక్ష లక్ష, 5 సంవత్సరాలలో ఒకే కిస్తీలో 2 లక్షల రుణమాఫీ తేడా కనబడతలేదా? మీ కళ్ళకు బట్ట కట్టుకున్నారా?
మీరు ఎందుకు స్వాగతించలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారా? 2 లక్షల రూపాయలు రుణమాఫీని మీరు జీర్ణించుకోలేకపోతున్నారా? రైతులు సంతోషంగా ఉన్నారని మీరు జీర్ణించుకోలేకపోతున్నారా? 2 లక్షల రూపాయలు ఒక కిస్తీలో మాఫ్ అయిందా అని సంతోషంగా ఉన్న రైతుల సంతోషాన్ని మీరు చూసి జీర్ణించుకోలేకపోతున్నారా? కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఒక సూటి ప్రశ్న వేస్తున్నాం. కాబట్టి ప్రజలిచ్చిన అవకాశం ఇంకా 4 సంవత్సరాలు 4 ఏళ్ళు ఉంది. మంచి పరిపాలన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మా మినిస్టర్స్ అందరూ కూడా ప్రజల పాలన మంచిగా అందిస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు. అందుకే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు అన్న మాట తెలియజేస్తూ ప్రెస్ మీట్ ముగిస్తున్నాను.
ఇక్కడ ఒక నిమిషం, మీరు ఫామ్ హౌస్ ప్రగతి భవన్ అన్నారు, కానీ అట్ the same time వాళ్ళు ఇప్పుడు ఢిల్లీ టు హైదరాబాద్ తిరగడం జరుగుతుంది వాళ్ళ అనేది వాళ్ళు. అట్ the same time మీరు కల్వకుంట్ల ఫామ్.
ఒక మాట రాకేష్, ఇది చెప్తా. ఇప్పుడు మేమేమంటున్నాము, మేమనేది నిజము. ఇది 10 ఏళ్ళ పవర్లో మీరు 5 ఏళ్ళు ఫామ్ హౌస్, 5 ఏళ్ళు ప్రగతి భవన్. మీది ప్రాంతీయ పార్టీ, మీది గల్లీ పార్టీ, మీది మాదేమో ఢిల్లీ పార్టీ. మాది గల్లీ పార్టీని ఢిల్లీ పార్టీని ప్రశ్నించవచ్చా? తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకే కదా ఓట్లేసింది, కాంగ్రెస్ పార్టీకి. ఈ ఆలోచన కూడా మరి ఈ విమర్శ చేస్తున్నటువంటి కేటీఆర్ గారికి, హరీష్ రావుకి ఈ ఆలోచన ఎందుకు లేకపోలేదు? గల్లీ గల్లీన ప్రతి నియోజకవర్గానికి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖార్గే గారు, సోనియా గాంధీ గారు వచ్చిన సందర్భాల్లో మరి వాళ్ళు వచ్చి అడిగితేనే కదా మాకు ఓట్లు పడ్డాయి. వారి నాయకత్వంలో మా లీడర్షిప్ ఆ పార్టీ యొక్క బ్యానర్ మీదనే కదా 65 మందిని తెలంగాణ ప్రజలు గెలిపించింది. కాబట్టి మీరు గల్లీ పార్టీ కాబట్టి మీ గల్లీ లీడర్ ఈయనే ఉన్నాడు. మాది ఢిల్లీ కాబట్టి మా ఢిల్లీ లీడరు ఢిల్లీలో ఉంటాడు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మినిస్టర్ పోతారు, ఇగో మీరు చెప్పిన పనులన్నీ ఒకటి ఒకటి చేస్తున్నాము, ఈ బాధ్యతలు నెరవేరుస్తున్నామని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వస్తారు.
దీనికి కూడా రాజకీయ విమర్శలా? మరి తెలంగాణ కోసం, రాష్ట్ర విభజన కోసం మరి ఆ రోజు కేటీఆర్, హరీష్ రావు గారు నేను అడుగుతున్నా, మీ మామ కానీ, మీ మేనమామ కానీ, మీ నాయన కానీ కేసీఆర్ గారు ఢిల్లీలో పోయి ఎందుకు కూర్చున్నారు సోనియా గాంధీ దగ్గర? తెలంగాణ రాష్ట్ర విభజన జరగాలి అని మీరు పోయింది ఢిల్లీకే కదా. మరి ఆ రోజు ఎందుకు ఈ విమర్శ చేయలేదు? రాష్ట్ర విభజన కోసం ఢిల్లీకి పోవాల్సి పోయినా మరి ఎందుకు విమర్శ చేయలేదు? మరి ఆ రోజు సోనియా గాంధీని కలవడానికి కేసీఆర్ గారు పోయింది కదా, మరి దానికేం జవాబు చెప్తావు? దానికి చెప్పు జవాబు. ఇది కూడా తెలంగాణ ప్రజలు ఆలోచన చేయండి. అంటే రాష్ట్ర విభజన కోసం నువ్వు ఢిల్లీ పోయి అమ్మ సోనియమ్మ అని అడిగితే నువ్వు తప్పు లేదు, మా ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి మేము ఇవి చేస్తున్నామని చెప్తే తప్ప. జవాబు చెప్పగలుగుతారా దీనికి? చెప్పి మీరు డిబేట్కి రండి మీడియాలో.
ఈ బస్సులలో మహిళలను దాని మీద
రాజు రేపు మాట్లాడుతుంది సపరేటు. కేటీఆర్ గారు చూసినా రేపు సపరేట్ పెడతా దాన్ని ప్రెస్ మీట్, అది
నిన్న మా కేటీఆర్ మాట్లాడుతూ కల్వకుంట్ల ఫ్యామిలీ మమ్మల్ని 10 ఏళ్ళు తిట్టిర్రు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నదమ్ములంతా మొత్తం హైదరాబాద్ మొత్తం వాళ్ళే తిరుగుతుర్రు, మమ్మల్ని తిరిగి లేదని.
రేపు మాట్లాడతారు రేపు అది.
ఓకే అండి.
Okay, thank you.